బేసిక్గా మనం హౌస్ కన్స్ట్రక్షన్ ఓన్గా చేసుకున్న మినిమం టు మినిమం 5 to 6 months పడుతుంది. అలాంటిది బిల్డర్ అయ్యుండి 8 to 10 months కష్టపడ్డాడంటే అసలు ఎంత ప్యాషనేట్తో వర్క్ చేసి ఉంటాడు. మోస్ట్లీ బిల్డర్ కన్స్ట్రక్షన్ అనగానే అందరికీ మైండ్లో పడిపోద్ది, మినిమం టు మినిమం 3 to 4 మంత్స్లో క్లియర్ చేస్తాడు అని. ఉంటారబ్బా చాలామంది ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు. నిజంగా చెప్తున్నా కదా, ఎంత ప్యాషనేట్తో వర్క్ చేస్తే బిల్డరు అంత బొక్కడిపోద్ది ఈ రియల్ ఎస్టేట్లో. ఎందుకంటే ఇంజనీరింగ్ నుంచి ప్లానింగ్ తీసుకొని అందరు 9 పిల్లర్లు వేస్తే ఈయన 11 పిల్లర్లు వేసి కన్స్ట్రక్షన్ చేసి ఒక కస్టమర్ తీసుకున్న తర్వాత సంతోషపడాలి, ఇంకా 10 ఏళ్ళైనా మనల్ని గుర్తుపెట్టుకోవాలి అని అనుకుంటాడు చూడు, వాళ్ళకే బొక్కడిపోద్ది. ఏదో పైన ధూమ్ధామ్గా డెకరేషన్లు చేసి అమ్మే వాళ్ళకి మాత్రం ఈజీగా సేల్ అయిపోతాయి. ఎందుకంటే వచ్చే కస్టమర్ కూడా లోపల ఉన్న పుచ్చుని చూడడు, బయట ఉన్న అందాన్ని చూస్తాడు కాబట్టి. ఇదంతా సరే కానీ వీడియోలోకి వెళ్ళిపోదామా? Hello all, welcome to AB Constructions అండి. అందరికీ నమస్కారం. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 x 55, మొత్తం 2.5 సెంట్స్లో అయితే వస్తుంది. 121 గజాలు అయితే ఉంటుంది. ఈ ఇంటి గురించి ఇంకా క్లియర్గా తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఈ ఇంటి మెయిన్ డోర్ వచ్చేసి టేక్ డోర్ అయితే యూజ్ చేశారు, సేఫ్టీ గ్రిల్స్ కూడా ఉన్నాయి. ఈ ఇంటికి సంపు ఫ్రంట్లోనే ఇచ్చేస్తారు కార్ పార్కింగ్ దగ్గర, అండ్ బోర్ కూడా ఫ్రంట్లోనే ఉంటుంది. కార్ పార్కింగ్ దగ్గరే గెస్ట్ వాష్రూమ్ ఇచ్చారు, పక్కనే స్టెప్స్ కూడా ఇచ్చారు. గెస్ట్ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ కాంపౌండ్ కట్టుకోవడానికి రైట్ సైడ్ 1 ఫీట్ వదిలాడు అండ్ లెఫ్ట్ సైడ్ 2.5 ఫీట్ వదిలాడు. చుట్టూ కాంపౌండ్ చాలా బాగా వస్తుంది. అండ్ ఇది మీరు చూస్తుంది వచ్చేసి హాల్. హాల్లో టీవీ యూనిట్ వచ్చేసి మొత్తం సెల్ఫ్స్ అయితే పెట్టించాడు. అండ్ ఒక వాల్కి వచ్చి డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ వెంటిలేషన్ విండో కూడా అక్కడే పెట్టించాడు. విండోస్కి వచ్చేసి ఓపెన్ విండో, అది కూడా వుడ్ విండోస్ యూజ్ చేశారు. అండ్ కిచెన్ వచ్చేసి ఓపెన్ కిచెన్ ఇచ్చారు. ఇక్కడ కిచెన్లోనే అటాచ్డ్గా పూజ గది అయితే ఇచ్చారు. అండ్ కిచెన్లో ఇచ్చిన సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఇచ్చారు. ఇంకా బెటర్ ఏంటంటే కబోర్డ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. అండ్ వెంటిలేషన్ కోసం ఒక విండో కూడా ఇచ్చారు. కబోర్డ్ చేయించుకుంటే ఎలా అంటే ఆల్మోస్ట్ 1 to 1.5 ల్యాక్లో కబోర్డ్స్ అయిపోతాయి. కానీ చూడ్డానికి చాలా బాగుంటుంది అండ్ సేఫ్టీ కూడా చాలా బాగుంటుంది. హాల్లో ఇచ్చిన POP design and colour design కూడా అద్దరిపోయింది. మెయిన్ డోర్ వచ్చేసి తూర్పు ఫేస్ అండ్ ఉత్తరానికి ఇంకో డోర్ అయితే ఇచ్చారు. దానికి కూడా సేఫ్టీ గ్రిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ సింగిల్ డోర్ ఇచ్చారు అండ్ ఉత్తరానికి ఇచ్చిన డోర్కి డ్యూయల్ డోర్ అయితే ఇచ్చారు. ఇప్పుడు మనం చిల్డ్రన్ బెడ్రూమ్, మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉన్నాయో చూసేసుకుందాం. చిల్డ్రన్ బెడ్రూమ్కి వెళ్తుంటేనే మనకి ఇంకో విండో అయితే కనపడుతుంది. అండ్ ఈ చిల్డ్రన్ బెడ్రూమ్లో ఇంకో విండో ఇచ్చారు. మొత్తం ఆపోజిట్ ఆపోజిట్లో 2 విండోస్ ఇచ్చారు కాబట్టి వెంటిలేషన్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ పిఓపి డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కూడా చాలా మంచి కలర్స్ యూజ్ చేశారు. వాల్స్కి యూజ్ చేసిన కలరే కొంచెం డిసప్పాయింట్ అనిపించింది కానీ ఓవరాల్గా చాలా బాగుంది. అండ్ డోర్స్ వచ్చేసి 3D printed doors అయితే యూజ్ చేశారు. అండ్ సెల్ఫ్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి చిల్డ్రన్ బెడ్రూమ్లో. నేను మాత్రం అన్ని సెల్ఫ్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫ్లోరింగ్ వచ్చేసి గ్లాసీ ఫినిషింగ్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకుని అలాగే ముందరికి వెళ్తే మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ వెళ్ళక ముందుకే లెఫ్ట్ సైడ్ వచ్చేసి కామన్ వాష్రూమ్ అయితే ఉంటుంది. ఈ వాష్రూమ్లో వచ్చేసి ఇండియన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ టైల్స్ డిజైన్ కూడా చాలా బాగుంది. అండ్ టైల్స్ ఫ్లోరింగ్ కూడా అదిరిపోయింది. ఇప్పుడు మనం మాస్టర్ బెడ్రూమ్ చూసుకుందామా? మాస్టర్ బెడ్రూమ్ డోర్ కూడా entry door same children bedroom లాగే ఉంది.
ఎంట్రీ కాగానే లెఫ్ట్ సైడ్ వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. అండ్ స్ట్రైట్గా వచ్చేసి ఒక వాల్కి డిఫరెంట్ కలర్ అయితే యూజ్ చేశారు. అండ్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి సెల్ఫ్స్ అయితే పెట్టించారు. నాకు దీంట్లో మెయిన్గా నచ్చింది ఏంటంటే ఈ మాస్టర్ బెడ్రూమ్ ఆల్మోస్ట్ ఒక చిన్న హాల్ లాగా అనిపించింది, చాలా పెద్దగా ఉండింది. POP design and POP colouring కూడా చుట్టూ యూజ్ చేసిన కలర్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. ఆ అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి వెస్ట్రన్ టాయిలెట్ అయితే యూజ్ చేశారు. అండ్ చుట్టూ టైల్స్ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మీరు ఈ ప్లానింగ్ చూసి అస్సలు భ్రమపడకండి. ఈ ఇల్లు 100% వాస్తు ప్రకారంగా అయితే ఉంటుంది. ఇక ఈ ఇంటి విషయానికి వస్తే ఈ ఇంటి సైజ్ వచ్చేసి 20 x 55, మొత్తం 2.5 సెంట్స్లో అయితే ఉంటుంది. ఈ ఇంటి ప్రైస్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారు, నెగోషియేషన్ అయితే ఉంటుంది. ఈ ఇంటి Location వచ్చేసి Near Industrial Estate, Kallur mandal, Kurnool జిల్లా. ఈ ఇంటికి సంపు, బోరు, Approval అన్నీ ఉన్నాయి. ఈ ఇంటి ముందర వచ్చేసి 30 Feet road అయితే ఉంటుంది. అంతేకాదు మీరు లోన్ తీసుకోవాలనుకుంటే అప్ టు 80% దాకా అయితే లోన్ ఇప్పిస్తా. శాలరీ బాగుండి సిబిల్ స్కోర్ బాగుందంటే 100% దాకా కూడా లోన్ ఇప్పిస్తాం మనం. ఈ ఇంటిని మీరు విజిట్ చేయాలనుకుంటే మన నెంబర్కి అయితే Contact అవ్వండి. ఈ ఇంటి మెయిన్ Face వచ్చేసి తూర్పు ఫేసు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.